MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట ప్రథమ వార్షికోత్సవం గురజాల మండలం దైదాబిలం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ అమరలింగేశ్వర స్వామి ప్రాంగణంలో ఆంజనేయ భక్తుడు వెంపటి రామకృష్ణ సారథ్యంలో ప్రతిష్ఠింపబడిన శ్రీ అభయ ఆంజనేయ స్వామి ప్రతిష్ట మొదటి వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, ఆకుపూజ, మహాహోమ పూజ నిర్వహించారు. అభయ ఆంజనేయ విగ్రహ ప్రతిష్ట మొదటి వార్షికోత్సవ సందర్భంగా భక్తులకు తీర్థ ప్రసాదాలు వెంపటి రామకృష్ణ ఆధ్వర్యంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో వెంపటి రామకృష్ణ కుటుంబ సభ్యులు, శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ వెంపటి సాంబశివరావు, పున్నయ్య, సరోజిని, ఝాన్సీ, చైతన్య, కళ్యాణి, తారక రామారా, హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.
పార్వతి అమ్మవారికి జై, నాగశేషన్నకు జై, నరసింహస్వామికి జై.
ఒక సంవత్సరం పూర్తయినందున వార్షికోత్సవ మహోత్సవం జరుగుతున్నది. స్వామివారికి పంచామృతాలతో అభిషేకము, సహస్రనామాలతో ఆకుపూజ, స్వామివారికి హోమము ఇవన్నీ కూడా జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. భక్తజనులకు విజ్ఞప్తి, మన దైద అమరలింగేశ్వర స్వామి వద్ద క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించి నేటితో సంవత్సరం పూర్తయినది. కావున.
మృతయాతనః నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేజుషే అధో యస్య సత్వానోహంతే చ వ్యక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ శిఖివిష్టాయ చ నమో మేఘావస్వన్యాయ చ నమః శ్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ అపగల్భాయ చ నమో జఘన్యాయ చ బుధ్న్యాయ చ
ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ చ ఓ చెప్పుకో, నువ్వు చెప్పవే నన్ను.
రామకృష్ణ గారు ఆఖరణ నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమో సహస్రయోజనే అవధన్మాని జన్మసి నీలగ్రీవాయ శితికంఠా
వాస్తువాయ చ. అదిగో నాగమణి ముందలకు కూర్చో, ఇటు కూర్చో నాగమణి కూర్చో. ఇట్లా ఇదిగో నిలబడింది.
మృత్యుర్మే పాహి సదాశివోం. రామకృష్ణ గారు.